హలో నమస్తే, నేను జర్నలిస్ట్ శ్రీనివాస్ రెడ్డి. కర్నూలు బస్సు ప్రమాదం మర్చిపోకముందు చేవెళ్లలో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో ఘోరమైన బస్సు ప్రమాదం జరిగింది. సో దీంట్లో కూడా దాదాపు 19 మంది మరణించినట్టు ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం చెప్తూ వస్తున్నారు. అంటే ఇక్కడ ఈ కర్నూలులో జరిగినటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం కావచ్చు, అదేవిధంగా ఈరోజు తెలంగాణ ఆర్టీసీ బస్సు ప్రమాదం కావచ్చు, ఇవన్నిటికి కారణం అతివేగం, డ్రైవర్ల అతివేగమే ఈ యొక్క ప్రమాదాలకు కారణమైనట్టుగా తెలుస్తా ఉంది. సో ఈ ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అండ్ అదేవిధంగా తెలంగాణ తీసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో సగటున రోజుకు 15 మంది అతివేగం కారణంగా ప్రమాదాలకు గురై మరణిస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వ గణాంకాలు వెల్లడిస్తూ వస్తున్నాయి. సో ముఖ్యంగా ఏదైతే ఈ 2020 నుంచి 23 మధ్య కాలంలో తీసుకున్న డేటా ప్రకారం అయితే సో దాదాపు ఒక 25,000 మంది ఈ అతివేగం కారణంగా ప్రాణాలు కోల్పోయినట్టుగా కేంద్ర ప్రభుత్వం రికార్డ్స్ చెప్తూ వస్తున్నాయి. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే 2023లో ఏకంగా దాదాపు 5,500 మరణాలు కేవలం ఓవర్ స్పీడ్ కారణంగానే జరిగినట్టుగా తెలుస్తా ఉంది. సో ముఖ్యంగా ఇలాంటివి జరగడానికి ప్రధాన కారణం ఏదైతే డ్రైవర్ల నిర్లక్ష్యం కావచ్చు, అతివేగంగా వాహనాలు నడపడం కావచ్చు. సో ఇవే ప్రధానమైన కారణాలుగా తెలుస్తున్నాయి. ఏదైతే ఈ అతివేగం తర్వాత రెండవ స్థానంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిలుస్తా వస్తుంది. అదేవిధంగా రాంగ్ రూట్ లో ప్రయాణించడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రమాదాలకు ముఖ్య కారణాలుగా నిలుస్తున్నాయి. ఇక రోడ్డు పరంగా చూసుకుంటే జంక్షన్ల వద్ద ఎలాంటి సైన్ బోర్డులు ఏర్పడడం కావచ్చు, విధంగా రోడ్స్ ఏవైతే కర్వ్స్ ఉంటాయో కర్వ్స్ కి సైన్ బోర్డులు ఏర్పాటు చేయడం కావచ్చు. సో ఇవన్నిటి కూడా ప్రమాదాలకు ముఖ్య కారణంగా నిలుస్తూ వస్తున్నాయి. ఏదైతే తెలంగాణలో ప్రతిరోజు కేవలం 15 మంది ఓవర్ స్పీడ్ కారణంగానే మరణిస్తున్నారు. ఈ లెక్కలు ఏదైతే గుజరాత్, అదేవిధంగా ఒడిశా, ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రాలకు మించి మరణిస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వ రికార్డులు చెప్తా వస్తున్నాయి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే బస్సు ప్రమాదాలు ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి, ప్రాణ నష్టం కూడా పెద్ద ఎత్తున జరుగుతూ వస్తుంది. ఏదైతే గత అక్టోబర్లో జరిగినటువంటి బస్సు ప్రమాదం, కర్నూలు ప్రమాదంలో దాదాపు 19 మంది అగ్నికి ఆహుతైన విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ రోజు ఏదైతే నవంబర్ 3వ తేదీన చేవెళ్లలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో కూడా దాదాపు 19 మంది మరణించినట్టు ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ అమాయకుల ప్రాణాలు బలైపోతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇక్కడ ఆర్టీసీ డ్రైవర్ల నిర్లక్ష్యం కావచ్చు, లేదంటే ఆపోజిట్ వచ్చే వాహనాల నిర్లక్ష్యం కావచ్చు, డ్రైవర్ల నిర్లక్ష్యంతో మొత్తంగా ఇక్కడ అమాయక ప్రజలు బలైపోతున్నట్టు తెలుస్తా ఉంది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం సో ఈ ప్రమాదాలు నివారించాలంటే ఎక్కడికక్కడ చెక్ పాయింట్లు పెట్టాలి. అదేవిధంగా రోడ్డుకు చూపించే సైన్ బోర్డులను కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేయాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. రాంగ్ రూట్ల మీద ప్రత్యేకమైన డ్రైవ్లు నిర్వహించాలని అయితే ప్రభుత్వం చెప్తా వస్తుంది. సో ముఖ్యంగా ఈ ప్రమాదాలు ఓవర్ స్పీడ్ కారణంగానే దాదాపు 38% ఓవర్ స్పీడ్ కారణంగానే జరుగుతున్నట్టుగా ప్రభుత్వం చెప్తూ వస్తుంది.